హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కాను ఉంటుంది. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. పల్లీలతో అయితే కొత్తగా ఇలా న్యూ రెసిపీని అయితే చేసుకోండి. పిల్లలైతే స్నాక్ రూపంగా ఇచ్చినట్లయితే లంచ్ బాక్స్లోకి ఇచ్చినా సరే చాలా అంటే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా హెల్తీగా అయితే ట్రై చేయండి. ఇక నేను షుగర్ని అయితే తీసుకుంటున్నానండి ఈ స్వీట్ కోసం. మీరు ఇందులో ఇక్కడ నేను షుగర్ని అయితే చూపించానండి ఈ స్వీట్ కోసం. బెల్లంతో కూడా చేయొచ్చండి ఈ స్వీటు. జస్ట్ నేను ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను షుగర్ క్లి షుగర్ వేసి, కానీ నేనైతే బెల్లంతోనే చేశానండి. బెల్లం చాలా హెల్తీ కదండి, చిన్నపిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే. అలానే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఒక ఒక రెండు పీసులు అయితే తినొచ్చండి. అలా అయితే మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు అయితే పల్లీలను అయితే వేసుకోవాలండి. ఇలా పల్లీలను వేసుకున్న తర్వాత మంట అయితే ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మంట సిమ్లో ఉంచేసి పల్లీలను వేసుకొని చాలా చక్కగా అయితే ఒక ఐదారు నిమిషాల వరకు అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ పల్లీల నుంచి ఆయిల్ అనేది చిన్నగా రిలీజ్ అవుతుందండి. అలా రిలీజ్ అయినప్పుడు మనకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే పల్లీలు అయితే వేగిపోయినట్లు చూడండి. మనకు హాఫ్ పర్సెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయండి. అప్పుడే మనకు ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. పల్లీలు చాలా బాగా అయితే వేయించుకోవాలి ఈ స్వీట్. అలా అయితేనే చాలా పర్ఫెక్ట్గా అయితే మంచి టేస్ట్తో ఉంటుందండి. ఇప్పుడు మనకు పల్లీలు అయితే చాలా చక్కగా అయితే వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇవి మొత్తం అంతా చల్లగా అయిపోవాలండి. పల్లీలు బాగా వేడిగా ఉంటాయి కదండి. ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకున్నట్లయితే అలానే వీటికున్న పైన లేయర్ మొత్తం మనమైతే తీసేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న పల్లీలకైతే ఎక్కడా కూడా పొట్టు అయితే ఉండకూడదండి. చాలా చక్కగా అయితే ఇలా వీడియోలో చూస్తున్న విధంగా అయితే చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న పల్లీలను ఒక కప్పు పల్లీలు అయ్యాయి కదండి. ఈ పల్లీలను అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీకు వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలను అయితే వేసేసుకుంటున్నానండి. యాలక్కాయలు వేసుకోవడం వల్ల స్వీట్ మరింత టేస్ట్గాను ఉంటుంది. అలానే ఏలక్కాయలు వాడడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. రెండు యాలక్కాయలు వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసుకొని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు మనం అదే ప్యాన్ పైన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పైన ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటున్నామో అదే కప్పుతో అయితే బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఇలా బెల్లం తురుము తీసుకున్న తర్వాత హాఫ్ కప్పు దాకా నీళ్ళని అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి వచ్చేసి హాఫ్ కప్పు నీళ్ళు అయితే పడతాయండి. ఇలా నీళ్ళు మొత్తం వేసుకొని మనం బెల్లాన్ని మొత్తం చక్కగా కరిగేటట్లుగా అయితే కరిగించుకోవాలి. మంట సిమ్లో ఉంచి దీనిపైన ఒక మూతనైతే అయితే పెట్టేసుకొని ఒకసారి అంతా ఈ మిశ్రమాన్ని కలిపేసి దీనిపైన మూత పెట్టేసి బెల్లం చక్కగా కరిగే వరకు అయితే కరిగించుకోవాలి. చూడండి, మనకైతే చక్కగా బెల్లం మొత్తం అక్కడక్కడక్కడ ఉంటలు కూడా ఉన్నాయి కదండి, అవి మొత్తం మంట సిమ్లో ఉంచి అయితే కరిగించుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాకం పాకం ఏమీ అవసరం లేదండి. జస్ట్ గులాబీ జామ్ పాకం ఎలా పడతామో జిడ్డుగా అలా అయ్యే వరకు అయితే పట్టుకోవాలండి. లేదా లేత తీగ పాకం వస్తుంది అన్నప్పుడు అయితే మనం స్టవ్ స్టవ్ అయితే సిమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. ఇలా మనకు మంచి జిగురు పాకం మంచి జిగురుగా ఉన్నప్పుడు పాకాన్ని గులాబీ జామ్ పాకం ఎలా పడతామో అదే విధంగా పట్టేసిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, పల్లీల మిశ్రమాన్ని వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు ఒక ఐదారు బా బాదం లేదా కాజులు ఉన్నా కూడా వేసేసుకొని మిక్సీ వేసేసుకోవచ్చండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఉన్న వాళ్ళైతే అలా వేసుకోండి, ఇంకా ఇంకా కొద్దిగా ఎక్కువ టేస్ట్తో అయితే వస్తాయి. చూడండి, అంతా ఒక్కటేసారి వేసుకున్నట్లుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా ఈ మిశ్రమంలో అయితే మొత్తం కలిసే వరకు అయితే పల్లీల పౌడర్ని అయితే వేసి కలుపుకోవాలి. చూడండి, మీరైతే ఒకవేళ మీ ఇంట్లో షుగర్ వాడే వాళ్ళైతే షుగర్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసి అయితే చేసుకోవచ్చు. ఒక కప్ పల్లీలకు వచ్చేసి ఒక కప్పు దాకా స షుగర్ని వేసుకోవచ్చు. అలానే లేదు అనుకుంటే ఒక కప్ పల్లీలకు బెల్లం పౌడర్ని ఒక కప్పు దాకా వేసుకొని అర కప్పు దాకా వాటర్ వేసుకొని ఈజీగా అయితే ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా హెల్తీగా చేసుకోవడం అని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కూడా బెల్లంతోనే చేసుకోండి, చాలా మంచి టేస్ట్తో అయితే వస్తుంది. ఇలా ఒక ఐదు ఆరు నిమిషాలు కుక్ చేసుకున్నట్లయితే మంట సిమ్లో ఉంచుకుంటూ చక్కగా గెరిటతో అయితే కలుపుకుంటూ అయితే ఈ మిశ్రమాన్ని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అప్పుడే ప్యాన్కి సపరేట్ అవుతుందండి ఈ స్వీట్ అనేది. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవచ్చు, మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి. వేసి ఒకసారి చక్కగా కలుపుకోవచ్చు. మనకి ఈ స్వీట్ ఎలా తెలుస్తుంది ఉడికింది లేదని చెప్పేసి కొద్దిగా తీసుకొని ఉండలాగా ఫామ్ అయినట్లయితే ఈ స్వీట్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినట్లండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ప్యాన్కి అయితే సపరేట్గా అవుతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసు.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే మనం కూరగాయలు కట్ చేసే పలక అయితే ఉంటుంది కదండి, అలాంటి పలక పైన అయితే కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యిని అయితే వేసుకోవాలి. వేసి మొత్తం పలక మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే మొత్తం పలక పైన అయితే వేసి వీడియోలో చూస్తున్న విధంగా అయితే మీకు నచ్చిన షేప్లో అయితే మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ స్వీట్ వచ్చేసి చాలా పలసగా అయితే ఒత్తుకోవాలండి, అస్సలు మందంగా ఉండకూడదు. జస్ట్ మన వేలు ఎంత మందంగా ఉంటుందో, మన చూపుడు వేలు ఎంత మందంగా ఉంటుందో అంత మందంగా ఉంటేనే ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. అచ్చం స్వీట్ షాప్లో చేసినట్లుగానే వస్తుంది. ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసినా సరే చాలా సూపర్గా అయితే వస్తుందండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియోని చూసి నేను చెప్పిన కొలతలతో అయితే ట్రై చేయండి, తప్పకుండా కుదురుతుంది. అలానే చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పట్టుకుంటే గట్టిగా ఉండి తింటుంటే మెత్తగా ఉంటుందండి స్వీటు, అంత బాగుంటుంది. పట్టుకోవడానికి చూస్తే అబ్బా ఈ స్వీట్ ఎంత గట్టిగా ఉందో అనిపిస్తుంది, కానీ నోట్లో వేసుకుంటే అలా వేసుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మళ్ళొకసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి కొత్త కొత్త హెల్దీ అయిన రెసిపీస్ అయితే మీకు చూపిస్తూ ఉంటానండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇలా ఒక కప్పు పల్లీలతో అయితే చాలా హెల్దీగా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. Thank you for.